వాస్తుబలం ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు మనం తీసుకునే అంశం ఏంటంటే, ఏ వర్గు వారికి ఏ ఆయం పనిచేస్తుంది, అలాగే ఏ సింహద్వారం పనికొస్తుంది అనే అంశాల గురించి ఈరోజు మాట్లాడుకుందాం. వచ్చేయండి. ముఖ్యంగా చెప్పాలంటే 8 వర్గులు ఉంటాయండి. 8 వర్గుల్లో ఒకటో వర్గు ఆ నుండి అహా వరకు. ఆ నుండి అహా వరకు అంటే అ, ఆ, ఇ, ఈ, ఉ, ఉ ఇలా మొదలుకొని అం, అహా వరకు ఉండేదాన్ని ఆ వర్గు అంటారు. ఆ తర్వాత కా నుండి ఇన్యా వరకు, కాక గాగ ఇన్యా అంతవరకు ఉండేదాన్ని కావర్గు అంటారు. ఆ తర్వాత చావర్గు, చా నుండి చాచ జాజ ఇణి వరకు చావర్గు అంటారు. ఆ తర్వాత టా, టాటా డాడా అణ, ఇది టావర్గు. ఆ తర్వాత తా, తాత దాదా నా, ఇది తావర్గు. ఆ తర్వాత పావర్గు, పాప బాబ్బ మా వరకు పావర్గు. ఆ తర్వాత యావర్గు, యా రా లా వా వరకు యావర్గు. ఆ తర్వాత షావర్గు, షే ష సా హ ఇలా హ వరకు షే వరకు ఉంటాయన్నమాట. ఇలా మనం చెప్పుకున్నటువంటి అక్షరాలన్నీ కూడా ఆ ఇల్లు కట్టుకున్నటువంటి, గృహ నిర్మాణం చేసుకుంటున్నటువంటి వ్యక్తుల యొక్క పేర్లలోని మొదటి అక్షరాలు. ఈ మొదటి అక్షరాలను తీసుకొని ఆ పేరు, ఆ మొదటి అక్షరం ఏ వర్గుకు సంబంధించిందో చూసుకోవాలి. ఇక్కడ ఆ వర్గ, కావర్గ, చావర్గ ఇలా ఈ విధంగా మనం ఏ వర్గుకు సంబంధించింది అనేది మనం పరిశీలించుకున్నాక ఆ వర్గుకు సంబంధించినటువంటి ఆయము, ఆ వర్గుకు సంబంధించినటువంటి సింహద్వారాన్ని మనం ఆయగణితం వేసి సాధించి ఆ తర్వాత గృహ నిర్మాణానికి మనం అనుమతి ఇవ్వాలి. అది ఎలా ఉంటుందో చూడండి.
ఆ నుంచి అహా వరకు ఉన్నటువంటి ఆ వర్గు వారికి సరిపోయే సింహద్వారం, ఆ వర్గు వారికి సరిపోయే సింహద్వారం ఏంటంటే వాళ్ళకి మొదటి ప్రాధాన్యతగా తూర్పు దిక్కున సింహద్వారం పెట్టుకోవడం చాలా ఉత్తమం. ఒకవేళ అది సాధ్యపడినప్పుడు రెండవ ప్రాధాన్యతగా పడమర దిక్కుని మనం ప్రోత్సహించవచ్చు, పడమర దిక్కు పెట్టుకోమని చెప్పాలి. దానికి కూడా అవకాశం లేదు, వీలు పడదనుకుంటే దక్షిణ దిక్కున వాళ్ళు సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. మీకు అర్థమైంది కదా? ఆ వర్గు వారు తూర్పు దిక్కును, పడమర దిక్కును, దక్షిణం దిక్కును సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. అయితే వాళ్లకు మాత్రం ఎట్టి పరిస్థితిలోనూ పనికిరాని, ఉపయోగపడని సింహద్వారం ఉత్తర దిక్కులో ఉన్నది. ఆ ఉత్తర దిక్కుకు సంబంధించిన సింహద్వారాన్ని ఆ వర్గు వాళ్ళు అస్సలు వాడకూడదు, తీసుకోకూడదు. అలాగే వీళ్లకు సరిపోయే, ఆ వర్గు వాళ్ళకు సరిపోయే ఆయం ఏమిటంటే, ఒకటి ధ్వజాయం పనికొస్తుంది, సింహాయం పనికొస్తుంది, గజాయం పనికొస్తుంది. అలాగే వృషభాయం తీసుకుందామంటే ఇది పనికిరాదు. ఆ వర్గు వారికి ధ్వజాయము, సింహాయము, గజాయము మాత్రం పనికొస్తాయి, వృషభాయం మాత్రం పనికిరాదు. అలాగే కావర్గు వారికి దక్షిణం, పడమర సింహద్వారాలు పెట్టుకుంటే శుభస్కరంగా ఉంటుంది. వీళ్లకు ప్రధానంగా మొదటి అవకాశంగా మనం ఏది ఇస్తామంటే దక్షిణాన్ని పెట్టుకోమని చెప్తాం. దక్షిణం ఒకవేళ పెట్టుకోవడానికి అవకాశం లేకపోతే పడమర దిక్కున ఉన్న సింహద్వారాన్ని వాళ్ళు వినియోగించుకోవచ్చు, అది పనికొచ్చే సింహద్వారాలు. అయితే వారికి తూర్పు, ఉత్తరం సింహద్వారాలు మాత్రం అసలు పనికిరావు, అవి పెట్టకూడదు. అలాగే వాళ్ళకు పనికొచ్చేటువంటి ఆయం ఏది? కావరుగు వారికి పనికొచ్చేటువంటి ఆయం గజాయం, గజాయాన్ని వాడుకోవాలి వాళ్ళు. ఇలా కాకుండా సింహ, వృషభ, ధ్వజాయాలు మాత్రం వీరికి పనికిరావు. అలాగే చావర్గు వారికి ఉత్తర సింహద్వారం, తూర్పు సింహద్వారం, పడమర సింహద్వారాలు పనికొస్తాయి. వీళ్లకు ప్రప్రథమంగా మనం ఇచ్చేది ఏంటంటే తూర్పు సింహద్వారాన్నే మనము ప్రధానంగా తీసుకోమని చెబుతాం. ఇది తీసుకోవడానికి అవకాశం లేనప్పుడు ఉత్తరం తీసుకోవచ్చు, ఉత్తరం తీసుకోవడానికి అవకాశం లేనప్పుడు పడమర తీసుకోవచ్చు. అంతేగాని దక్షిణ దిక్కులో మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకోకూడదు. ఎవరు? చావర్గు వాళ్ళు. చావర్గు వాళ్ళు దక్షిణ దిక్కులో ఎలాంటి సింహద్వారాన్ని ఏర్పాటు చేసుకోకూడదు. అలాగే ఈ దక్షిణ దిక్కు చావర్గు వారికి ధ్వజాయము, సింహాయము, వృషభాయము ఈ మూడు ఆయాలు పనికొస్తాయి. ఈ మూడు ఆయాల్లో ఏ ఆయమైనా తీసుకుని మనం గృహ నిర్మాణాన్ని ఏర్పాటు చేయించవచ్చు. అలా కాకుండా గజాయం తీసుకుంటామంటే మాత్రం వారికి సరిపడదు. గజాయంలో వారికి గృహ నిర్మాణానికి మనం అనుమతి ఇవ్వకూడదు.
ఆ తర్వాత టావర్గు వారికి తూర్పు, ఉత్తరం, పడమర ఈ మూడు సింహద్వారాలు వారికి పనికొస్తాయి. అలాగే దక్షిణం మాత్రం వారికి పనికిరాదు. దక్షిణ సింహద్వారాన్ని మనము టావర్గు వాళ్లకు ఇవ్వకూడదు. ఆ తర్వాత వాళ్లకు ధ్వజాయం మాత్రం పనిచేస్తుంది. ఆయాలలోకి వెళ్తే ధ్వజాయం పనిచేస్తుంది, కానీ సింహ, వృషభ, గజాయం మాత్రం వాళ్లకు పనిచేయదు. ఇది గమనించండి. అలాగే తావర్గు వారికి తూర్పు, ఉత్తరం సింహద్వారాలు పెట్టుకోవచ్చు, కానీ దక్షిణం పడమర మాత్రం సింహద్వారాన్ని ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. వారు వృషభ, సింహ, గజాయం ఈ మూడు ఆయాల్లో ఏదైనా వాడుకోవచ్చు, కానీ ధ్వజాయం మాత్రం వాడకూడదు. అలాగే పావర్గు వారికి తూర్పు, ఉత్తరం సింహద్వారాలు పెట్టచ్చు, కానీ దక్షిణం పడమర పెట్టకూడదు. వారికి సింహ ధ్వజాయము పనికొస్తాయి, వృషభాయం గజాయం పనికిరావు. అలాగే యావర్గు వారికి తూర్పు, పడమర, దక్షిణం ఈ మూడు సింహద్వారాలు పనికొస్తాయి యావర్గు వారికి, కానీ ఉత్తర సింహద్వారం పనిచేయదు. ధ్వజాయము, వృషభాయము, గజాయం ఈ మూడు ఆయాలలో ఎక్కడైనా ఇల్లు కట్టుకోవచ్చు, కానీ సింహాయంలో మాత్రం ఇల్లు కట్టకూడదు. అలాగే షేవర్గు వాళ్ళు దక్షిణం, తూర్పు సింహద్వారాలు వాడుకోవచ్చు, కానీ ఉత్తరం, పడమర సింహద్వారాలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళు ఇల్లు నిర్మించకూడదు. అలాగే వాళ్ళకి వృషభాయము, గజాయము పనికొచ్చే ఆయాలు, సింహాయము, ధ్వజాయము పనికిరాని ఆయాలు. ఈ ఆయాలను పరిశీలించి ఈ సింహద్వారాలు ఎటు పెట్టాలో తెలుసుకొని ఈ వర్గుల్ని కట్టుకొని ఈ వర్గుల ఆధారంగా సింహద్వారాన్ని, ఆయాన్ని మనము పరిశీలించి వాళ్లకు ఏర్పాటు చేసి గృహ నిర్మాణాన్ని చేసుకునేట్లు ప్రోత్సహించినట్లయితే ఆ విధంగా గృహ నిర్మాణం చేసుకున్న వాళ్ళకి సకల సంపదలు కలుగుతాయి, సౌఖ్యాభివృద్ధి చెందుతారు, ఎంతో సంతోషంగా బతుకుతారు వాళ్ళు. కనుక మీరందరూ ఎవరైనా సరే నూతనంగా గృహ నిర్మాణం చేసుకోవాలనుకున్నప్పుడు ఈ విధంగా వర్గు చేసుకొని వర్గు ప్రకారం సింహద్వారము, ఆయము చూసుకొని ఆ విధంగా గృహాన్ని నిర్మించుకొని అందరూ సుఖ సంతోషాలతో ఉంటారని ఆకాంక్షిస్తూ శుభం.